విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మాకు జ్యోతిష్యం చెప్పిన కోయదొర ఒకరికి కోపిష్టి మొగుడు, మంచి అత్తమామలు వస్తారని, నలుగురు పిల్లలు పుడతారని చెప్పాడు. మరొకరికి ఉన్నత విద్య, విదేశీ ప్రయాణాలుంటాయని, పెళ్లి కాదని చెప్పాడు. ఒకరిని చూసి మరొకరు సరదాగా చేతులు చాపాం. కొందరు చిలక జోస్యం చెప్పించుకున్నారు. చిలక ముక్కున కరిచిన కార్డుని తీసి తన సొంత కవిత్వం జోడించి రసవత్తరంగా కోయదొర చెప్తూ ఉంటే, ముఖ్యంగా రాబోయే భర్తల గురించి చెప్తూ ఉంటే అందరం విరగబడి నవ్వుకున్నాం. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు చెప్తాను.
నమస్కారం, స్ఫూర్తి కార్యక్రమానికి స్వాగతం. మనిషిగా పుట్టినందుకు సాటి మనిషికి సాయం చేయాలి అన్న గొప్ప ఉద్దేశంతో ఈ కారుణ్య ఫౌండేషన్ను ప్రారంభించారు శ్రీమతి రుక్మిణి గారు. మరి ఆవిడని అడిగి ఈ ఫౌండేషన్ గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. నమస్కారం రుక్మిణి గారు.
నమస్తే అమ్మా.
మేడం, అసలు మీరు ఈ ఆశ్రమం ఎన్ని ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశారు?
సెవెన్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసామమ్మా. అప్పుడు ముగ్గురు పిల్లలు ఉండేవాళ్ళు నా దగ్గర. ఆ తర్వాత ఫర్దర్గా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం కొంత కొంతమందిని తీసుకుంటూ ఇప్పటికి ఇరవై మందికి చేరింది ఈ సంఖ్య.
మీరు ఈ ఆశ్రమం పెట్టకముందు అసలు ఏం చేస్తూ ఉండేవాళ్ళు? దీనికి ఇన్స్పిరేషన్ ఏంటి? ఆశ్రమం పెట్టాలని ఇన్స్పిరేషన్ ఎలా వచ్చింది మీకు?
నేను తిరుమల తిరుపతి దేవస్థానాల్లో వర్క్ చేసేదాన్నమ్మా. ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో వర్క్ చేయడం వల్ల నాకు భగవంతుడు అంటే చాలా ఇష్టం కలిగి టెంపుల్స్ నిర్మించాను.
ఓకే.
పోతన భాగవత మందిరం అని టెంపుల్స్ నిర్మించాను. నిర్మించిన తర్వాత ఇంకా మనం ఏదో ప్రపంచానికి సర్వీస్ చేయాల్సింది మిగిలి ఉంది అని నాకు అనిపించింది. ఎందుకు అనిపించింది అంటే మా మదరు టీచర్గా వర్క్ చేసేవారు. చిన్న చిన్న పల్లెటూరులో నెల్లూరు జిల్లాలో పనిచేసేవారు ఆవిడ. ఈ చదువుకోలేని పిల్లలందరినీ దగ్గర తీసి మా ఇంట్లో పెట్టుకొని చదివించేది ఆవిడ. ఆ ఇన్స్పిరేషన్తోనే నేను ఈ ఆర్ఫనేజ్ స్టార్ట్ చేశాను. మా మదరే నాకు ఇన్స్పిరేషన్ అనమాట.
ఓకే.
ఆయన చదువుకోలేని పిల్లల్ని, ఫైనాన్షియల్గా మంచి స్థితిలో లేని పిల్లల్ని అందరినీ దగ్గర తీసి వాళ్ళందరికీ భోజనాలు పెట్టి మా ఇంట్లోనే చదివించేవారు ఆవిడ. గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేసేవారు. ఆవిడ ఇన్స్పిరేషన్తోనే నేను ఈ ఫౌండేషన్ని స్టార్ట్ చేసి అమ్మ ఆర్ఫనేజ్ అని స్టార్ట్ చేశాను.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇది స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేశారా?
స్టార్టింగ్లో ఇబ్బందులు చాలా ఫేస్ చేశాను. ఫైనాన్షియల్గా కాస్త సపోర్ట్ ఇచ్చేవాళ్ళు లేక అన్నీ ఫేస్ చేశాను. కానీ ఇప్పుడు సక్సెస్ కాగలిగానని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ మొత్తం ఎంతమంది పిల్లలు ఉన్నారండి? అంటే వాళ్ళ డైలీ యాక్టివిటీస్ ఎలా ఉంటాయి?
ఇరవై మంది పిల్లలు ఉన్నారు ప్రస్తుతం ఇక్కడ. ఆడపిల్లలు, మగపిల్లలు. మగపిల్లలు మాత్రం ఐదు మంది ఉన్నారు. ఎక్కువ ఆడపిల్లలకే కాస్త ప్రిఫరెన్స్ ఇచ్చి, ప్రొటెక్టివిటీ సంఘంలో ఆడపిల్లలకే తక్కువ కాబట్టి ఎక్కువ మంది ఆడపిల్లలకి ఇక్కడ అకామిడేషన్ ఇవ్వాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను.
అంటే ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ దాకా ఉన్నారండి పిల్లలు?
సెవెన్ ఇయర్స్ నుంచి ఫో నైన్టీన్ ఇయర్స్ వరకు ఉన్నారమ్మా.
ఓకే, అంటే అందరూ అందరూ చదువుకుంటున్నారా?
సెవెన్ ఇయర్స్ నుంచి నైన్టీన్ ఇయర్స్ అందరు చదువుకుంటున్నారు.
ఓకే, ఏ క్లాసెస్ చదువుతున్నారు?
ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నారమ్మా.
వీళ్ళకి ట్రస్టీస్ ఎవరైనా ఉన్నారండి?
ఎవరు లేరమ్మా. నేను విఆర్ఎస్ తీసుకున్నాను. నాకు వచ్చే అమాల్యుమెంట్స్తో, నాకు వచ్చే పెన్షన్తో నేను ఇవన్నీ చూసుకుంటూ నేనే చూసుకుంటూ ఉన్నాను.
మీరే చూసుకుంటున్నారు అంతేనా? ఓకే అండి. అంటే పిల్లలు ఇక్కడికి ఎలా వస్తారండి?
తల్లి లేని పిల్లలు కానీ, తండ్రి లేని పిల్లలు కానీ, లేదా ఆర్థికంగా చదువుకోలేకుండా వెనకబడిపోయిన పిల్లల్ని కానీ ఎవరో ఒకరు చూసి తీసుకొచ్చి మనకి జాయిన్ చేస్తారు. లేదా వాళ్ళు నన్ను అప్రోచ్ అయితే నేరుగా వచ్చి జాయిన్ అవుతారు.
మీకు ఈ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది? అంటే ఇంతమంది పిల్లల్ని ఈ రోజుల్లో అసలు తల్లిదండ్రులే పెంచలేకపోతున్నారు, అలాంటిది మీరు ఇరవై మంది పిల్లల్ని వాళ్ళని పెంచి పెద్ద చేస్తున్నారంటే మీకు ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు మనవాళ్ళు ఉన్నా కానీ వీళ్ళందరూ నన్ను అమ్మ అని పిలవడంతో అమ్మతనాన్ని నేను ఫీల్ అవుతున్నాను. వాళ్ళు నన్ను అసలు వదిలిపెట్టి ఊర్లకు కూడా కనీసం హాలిడేస్కి వెళ్ళనని మొరాయిస్తారు.
అంటే మీరు ఫ్యూచర్లో ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఫ్యూచర్లో దీన్ని ఇంకా బాగా డెవలప్ చేసి ఎక్కువ మంది ఆడపిల్లలకి దీంట్లో స్థానం ఇవ్వాలనుకుంటున్నాను, దీంట్లో ప్లేసు. ఇంకొకటి ఏంటంటే ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా ఒకటి స్టార్ట్ చేద్దామనే ఐడియా మాకుంది. ఎందుకుంది ఏంటంటే ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా పిల్లలు లేకుండా అందరూ ఫారెన్లకి అట్లా వలసపోయేసి పిల్లలు లేనితనాన్ని వాళ్ళు ఫీల్ అవుతున్నారు, ఆ ప్రేమరాహిత్యాన్ని. ఈ ఆర్ఫనేజీ ఓల్డేజీ రెండింటిని క్లబ్ చేస్తే పిల్లలకి ప్రేమ దొరుకుతుంది. ఆ గ్రాండ్ ఫాదర్స్కైనా గ్రాండ్ మదర్స్కైనా వాళ్ళకైనా ఈ పిల్లల్ని చూస్తూ వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. ఈ రెండింటిని క్లబ్ చేసి స్టార్ట్ చేద్దామని ఓల్డేజ్ హోమ్ కూడా తొందరలో స్టార్ట్ చేయబోతున్నాను.
అంటే మీ దగ్గర చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు నైట్ టైం ఆడటం సాధారణంగా పది పదిహేను ఏళ్ళు వచ్చాక కూడా అమ్మ కొంగు వదలని వాళ్ళు ఉంటారు. అలాంటిది అంత చిన్న పిల్లలు అమ్మ నాన్న దగ్గర లేకుండా మీలో అమ్మని చూసుకుంటూ ఉంటున్నారు. మరి వాళ్ళు ఎలాగా వాళ్ళు ఎలా డీల్ చేస్తారు? అంటే వాళ్ళు యాడ్ అవ్వటం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
అమ్మలేని వాళ్ళు ఎవరు లేరు, నాన్నలేని పిల్లలు ఉన్నారు కానీ అమ్మ కావాలని ఎవరు అడగట్లేదు. నిన్ను వదిలిపెట్టి మా అమ్మ దగ్గరికి కూడా మేము వెళ్ళమనే లెవెల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళందరితో పాటు నాతో పాటే పడుకుంటారు. ఆడపిల్లలందరూ నాతో పాటు పడుకుంటారు, వాళ్ళతోటి నేనే ఉంటాను. ఎవరి మధ్యలో లేచినా ఇంకో పిల్లలు లేచి కోఆపరేట్ చేస్తారు, నేను లేస్తాను.
అంటే వీళ్ళకి ఫుడ్ ఇదంతా ఎలా ఉంటుంది?
అంతా వంట సంపూర్ణంగా వంట నేనే చేసుకుంటాను. నాకు ఇద్దరు హెల్ప్ హెల్ప్కి ఇద్దరు, ఒక పని మనిషి ఒక కుక్కు ఉన్నారు. టోటల్గా నేనే వంటింట్లో సూపర్వైజ్ చేసుకుని నేనే వంట చేసి పెడతాను వాళ్ళకి.
మీకు ఈ ఫౌండేషన్కి సంబంధించి సొసైటీ నుంచి కానీ లేదా గవర్నమెంట్ నుంచి కానీ ఎలాంటి హెల్ప్ అన్న వస్తుందా?
ప్రస్తుతానికి ఏమీ రావట్లేదు, కానీ ఎవరైనా దాతలు ముందుకు వచ్చి సహాయం చేస్తే దా తప్పకుండా అంగీకరించి వాళ్ళకు కూడా మనం హ్యాపీగా ఉంచేదానికి, ఇంకా కొంచెం హ్యాపీగా ఉంచేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకొంతమందిని కూడా నేను కనీసం ఈ సంఖ్యను ఒక యాభై మంది వరకు పెంచాలనుకుంటున్నాను. ఆడపిల్లల్నే ఎక్కువ మందిని తీసుకోవాలనుకుంటున్నాను. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి సహాయం చేస్తానంటే అభ్యంతరాలు ఏమీ లేవు.
ఇక్కడున్న పిల్లల్ని పరిచయం చేస్తారా మాకు?
తప్పకుండా మా ఓకే.
మీ పేరు?
స్వప్న.
ఓకే, ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు?
వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ నుంచి ఇక్కడ జాయిన్ అయి ఉంటున్నారు. ఎలా ఉంది మీకు ఇక్కడ
బాగుంది, అన్నీ బాగున్నాయి.
ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయా? ఓకే, ఏం చదువుతున్నారు మీరు?
ఇంటర్ సెకండ్ ఇయర్ చేస్తున్నాను.
మరి బాగా చదువుకుంటున్నావు కదా?
బాగా చదువుకుంటున్నాను. నాకు టెన్త్లో ఫైవ్ ట్వంటీ మార్క్స్ వచ్చాయి.
Okay, oh great. Okay, congrats and all the best for your future. మీ పేరేంటి?
నా పేరు అజయ్ అక్క.
ఇక్కడ జాయిన్ అయ్యి ఎన్ని రోజులైంది?
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ నుంచి ఇక్కడే ఉంటున్నావు. ఏం చదువుతున్నావు నువ్వు?
M P C first year intermediate.
Inter first year. ఏమవుదావు అని నీ అంబిషన్ ఏంటి?
ఇంజనీర్.
ఇక్కడ ఎలా ఉంది, బాగుందా?
ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి అక్క ఇక్కడ. డ్రెస్ కానీ ఫుడ్ కానీ బాగుంది. మంత్లీ టూ టైమ్స్ అడిగితే సినిమాకి తీసుకెళ్తుంది. ఎనీథింగ్ ఏది కావాలన్నా మాకు అన్నీ అమ్మే ఇస్తుంటుంది. ఖర్చులకు డబ్బులు కూడా ఇస్తుంటుంది.
ఓకే, అయితే all the best for your future. And మీ పేరు?
దుర్యోధన మాది.
ఏం చదువుతున్నారు?
Inter first year.
ఏమవుదావు అని మీ అంబిషన్ ఏంటి?
డిగ్రీ చేసి ఏదైనా జాబ్ చేద్దామని.
ఓకే, మీ ఇద్దరికి all the best for your future. All the best. మీ పేరు?
లక్ష్మి.
మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
సిక్స్ ఇయర్స్ అయిపోయింది.
అంటే ఆశ్రమం స్టార్టింగ్ దగ్గర నుంచి ఉంటున్నారు.
స్టార్టింగ్ దగ్గర ఉన్నాను.
మీరు ఏం చదువుతున్నారు ఇప్పుడు?
Inter first year.
Okay, అంటే మీ మీ గోల్స్ ఏంటి, ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అమ్మతో పాటు ఉండి పిల్లల్ని నేను కూడా చూసుకుందాం.
Okay, all the best అండి.
Thank you.
చూశారు కదండి ఇక్కడ పిల్లలు ఎంత ఆత్మవిశ్వాసంతో ఉన్నారో. అలాగే ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన రుక్మిణి గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు.